అలాగే అల్లమా ప్రభువులు ఏమన్నారంటే ఆ బయలే ఎరుకవుతుంది, ఎరుకే బయలవుతుంది అనేసి కృష్ణ ప్రభు అంటే శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు. ఎందుకంటే రెండో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగో శ్లోకాల్లో కూడా అదే అంటాడు. నైనం చందంతి శస్త్రాణి నైనం దహతి పావక నచైనం క్లేదంత్యపో నచోచిత మారుత అంటాడు. అత్యధ్యోయ మధవ్య ఎట్లేద శ్వాసయావస నిత్యం సర్వగత స్థాను రచలోయం సనాతన అని అంటాడు. కానీ మాస వాసుదేవుడు ఏమంటాడంటే బ్రహ్మసూత్రములు గీతాది భాష్యములు ఉపనిషత్తులు అరయంగా ఉత్త బట్ట బయలు భావంపు తెలుపునే భ్రాంతిగాక. నీవు బ్రహ్మసూత్రాలు కానీ ఉపనిషత్తులు కానీ భగవద్గీత కానీ నువ్వేమి చదివిన అందులో పరిపూర్ణ బోధ లేదురా నాయన, అటు కాబట్టి అది కూడా పరిపూర్ణం కాదని చెప్తాడు. శివరామ దీక్షితులు ఏమంటాడంటే నంది పంది అవదు, పంది నంది అవదు అంటాడు. ద్వాదశ నాలుగు మార్గంలో దుర్గానందులు మనకు సత్యమైనటువంటి మాటలు చెప్పాడు. ఏమంటాడు? నంది పంది అవదు, పంది నంది అవదు అంటాడు. అంటే అర్థం ఏంటి? పరిపూర్ణం ఎరుక అవదు, ఎరుక పరిపూర్ణం అవదు. పరిపూర్ణాన్ని దర్శిస్తే ఇది లేకుండా పోతే తప్పించి ఇది అది పరిపూర్ణం అవదురా నాయన అని చెప్తాడు. అట్లాగే పరిపూర్ణం చెడి ఎరుక అవదురా నాయన, అది అట్లాగే పరిపూర్ణం. ఇప్పుడు నాయన చెప్పాడు సూర్యమోపు సందు లేకుండా అంతటా నిండి నిబిడీకృతమైనటువంటిదే పరిపూర్ణం అని చెప్తాడు. అదే దక్షిణామూర్తి దగ్గరికి వచ్చేటప్పుడు ఏమంటాడు? మొట్టమొదట ఆయన ఏమంటాడంటే ఒకే ఒక మాట అంటాడు, అసలు ఈ ఎరుక పుట్టనే లేదురా నాయన, ఇది కల వంటిదిరా. ఇందాక నేను ఫస్ట్ చెప్పాను, ఎరుకనే కళ లోపల నేను అరుదెంచితే మీరు అట్లా అరుదెంచితే. ఇది కళ లోపల తనకు తాను తోసింది, తన ఉనికిని కానీ ఎరిగినప్పుడు అది లేకుండా పోతుంది. అంతే కాబట్టి ఇది అసలు పుట్టలేదురా నాయన, ఇది ఒకటి కళ వంటిదిరా. నువ్వు కల్లోను కానీ ఇప్పుడు బంగారం మూటలాగే ఉంటుంది వ్యాపారం, మేలుకుంటే బంగారం మూట ఉందా? లేదు కదా. అట్లాగే ఎరుకు కూడా అసలు పుట్టేనే లేదని దక్షిణామూర్తి మనకి కరాఖండిగా చెప్పారు. ఆ తర్వాత మొదలచలము నెరిగించదు అనేటటువంటి పరిపూర్ణ సూచన చేసి ఎరుకును విడిపించి ఎరుకును చూపించి ఎరుకును విడిపించారు. మనకి ఇక్కడ వ్యాఖ్యానం చేయడానికి ఇక్కడ టైం లేదు కాబట్టి ఇప్పుడు గౌరవాధ్యక్ష స్థానంలో ఉండేటటువంటి కొప్పనాతి బాలకృష్ణ స్వామి నిత్యానంద.